Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఈ సీజన్లో మనకి దగ్గు, జలుబు, చాలా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. వర్షాలు, చలికాలం కదండి, వర్షాలతోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. చీటికి మాటికి మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటాం. అలా కాకుండా ఇంట్లో సింపుల్గా వంటింటి చిట్కాలు చాలా రకాలు ఉన్నాయి, పూర్వకాలం నుంచి అందరూ ఫాలో అయ్యేవే. సో సింపుల్గా ఇంట్లో ఉండే అల్లంతో చక్కగా రెమెడీస్ ఉన్నాయండి. అల్లంతో ఇంట్లో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇది అల్లంతో చేసింది. చాలా సింపుల్గా చేసేయచ్చు, కష్టం కూడా కాదు. సో ఎలా చేయాలో చూసేద్దామండి. దీనివల్ల చాలా రకాలుగా లాభాలు ఉన్నాయి, చూసేద్దాం పదండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఇంట్లో అల్లం ఉంటే చాలండి, దాంతో ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. సో ఇంతకీ అల్లం మురబ్బా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. అల్లాన్ని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. సో దీనికి కావాల్సినవి జాగిరి, తర్వాత షుగర్. సో ఇప్పుడు ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఈ కప్పు తీసుకున్నాను మెజర్మెంట్, దీనికి టూ కప్స్ ఆఫ్ షుగర్ అండి. సో ఈ కప్ మెజర్మెంట్ తోటి టూ కప్స్ ఆఫ్ షుగర్ ఇదిగోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో బెల్లం కూడా రెండు కప్పులు తీసుకున్నాను. సో ఈ అల్లం అయితే ఎక్కువ ఘాటుగా ఉంటుంది కాబట్టి మనం దీనికి రెండింతలు తీసుకోవాలండి. బెల్లం కానీ పంచదార కానీ ఈ రెండు కలిస్తే మనకు అది ఆ ఘాటు అవన్నీ కూడా తగ్గుతాయి. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుని కొంచెం దగ్గర పాకం వచ్చేలా చూసుకోవాలండి. సో ఈ పాకం అది వచ్చే లోపల మనము ఒక ప్లేట్కి ఇలాగా నెయ్యి రాసి రెడీగా చేసుకోవాలండి. దీనికి ఈ ఒక కప్పు అల్లం తీసుకున్నాను పేస్ట్. చిన్నప్పుడు స్కూల్స్ దగ్గర, తర్వాత చాలా చోట్ల అమ్ముతూ ఉంటారండి. సో ఈ విధంగా ఇలా పాకం చూడండి, ఇలా రెడీ అవుతుంది. కానీ మనం నీళ్ళల్లో వేస్తే మెత్తగా ఉండలా రావాలి కాబట్టి ఇంకా కొంచెం సేపు ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా వచ్చింది కదండి. సో దీంట్లోకి మనము ఈ అల్లం పేస్ట్ను వేసేసుకోవడము.
ఇప్పుడు ఆ తీగపాకం వచ్చినప్పుడు ఈ అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల ఇంకా దగ్గర పడుతుందండి. సో ఇందులో తడి అంతా కూడా ఇది అయ్యి దగ్గర పడుతుంది. సో ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం చిటికెడు సాల్ట్ అండి. ఇప్పుడు పాకం కింద వస్తుందండి, రెడీ అవుతుంది. సో దీనివల్ల ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి మనం చక్కగా దగ్గు కానీ తర్వాత జలుబు కానీ చేసినప్పుడు ఇలాంటివి తినడం వల్ల టేస్టీగా ఉంటాయి, తొందరగా తగ్గడం కూడా ఉంటుందండి. ఈ విధంగా రెడీ అయిపోతుందండి. సో ఇది దీన్ని నీళ్ళల్లో వేస్తే ఉండలా రావాలి కాబట్టి ఉండ వచ్చేంత వరకు చూసుకోవాలండి. చూసుకున్నాక ఈ ప్లేట్లో వేసుకోవాలి, చల్లారాక కట్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ అవుతుంది కదండి. చూడండి, ఈ విధంగా ఉండ కింద రావాలి. మనం ప్లేట్లో వేస్తే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే చక్కగా విరిగిపోయి చక్కగా చిన్న చిన్న ముక్కల్లా వచ్చేస్తాయండి. అదే మనం పాకం సరిగా లేకపోతే కొంచెం పేస్ట్గా లిక్విడ్ రూపంలోనే ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేంత వరకు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది చూసారు కదా. సో దీన్ని మనము ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసేసుకుంటే మనము కట్ చేసేసుకోవచ్చు అండి ముక్కలు. ఒక డబ్బాలో వేసుకున్నాం అనుకోండి, మనకి రోజుకు చిన్న చిన్న ముక్కలు తింటే మనకి ఏ దగ్గు కానీ జలుబు కానీ ఉన్నా కూడా కొంచెం ఉపశమనంగా ఉంటుంది. ఇప్పుడు ఇది చల్లారుతుంటే మనం చాకు కొంచెం నెయ్యి రాసి మనకి నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చండి చిన్న చిన్న ముక్కలు. సో చల్లారాక ఈ విధంగా తయారవుతుంది. చూడండి, ఈ విధంగా తయారవుతుంది. సో రోజుకు ఒక చిన్న ముక్క తింటే ఈ సీజన్లో మనకి ఏ దగ్గు జలుబులు కూడా ఉండవు. ఇలా కనుక చేసి పెట్టుకుంటే మనం చక్కగా ఇమ్మీడియట్గా అప్పుడప్పుడు తింటే టేస్టీగాను ఉంటుంది, అటు ఆరోగ్యంగా కూడా ఉంటుందండి. ఇలాంటి టైంలో మీలో ఎంతమంది ఇలా చేస్తూ ఉంటారో కూడా తప్పకుండా తెలియజేయండి. చాలా రోజులైందండి నేను వీడియోలు పెట్టి, సో మళ్ళీ మీ ముందరకు వచ్చాను. ఈ అల్లం రబ్బను చూసినప్పుడల్లా చిన్నప్పుడు జ్ఞాపకాలే ఎక్కువ అండి. చాలా చోట్ల చిన్నప్పుడు ఇవి ఎక్కువ అమ్ముతూ ఉంటారు, ఇప్పటికీ అమ్ముతూ ఉంటారండి చాలా చోట్ల. సో మనం కొనడం కన్నా ఇలా ఇంట్లో సింపుల్గా చేసుకుని మనం చక్కగా టేస్ట్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఈ కన్ ఈ ప్రొసీజర్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వస్తుంది. ఈ క్లైమేట్కి గొంతుకులు పాడైపోవడమే కాదండి, జలుబు, దగ్గు, తర్వాత కొంచెం ఫీవర్లు అన్నీ వచ్చేస్తున్నాయి కదండి. సో కొంచెం త్రోట్ ఇన్ఫెక్షను మనకి జలుబు దగ్గుగా ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి ట్రై చేయొచ్చు.
ఎంతో ఈజీగా ఉపయోగపడే అల్లము రబ్బ ఇలా చేసేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో కట్ చేసేసి, ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు మనం తినలేం కాబట్టి చిన్న చిన్న ముక్కలు ఈ విధంగా చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి నచ్చినప్పుడల్లా కావాల్సినప్పుడల్లా మనకి చక్కగా చిన్న చిన్నగా తీసుకోవచ్చు. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.